ఈ సజ్జ బక్షాలు ఎంతో రుచిగా కమ్మగా ఉన్నాయి. ఇది తిని మీరందరూ మా కుసుమకు సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Kusuma YouTube channel. మా అత్తమ్మ మామయ్య గారండి వాళ్ళు. ఈరోజు మా అత్తమ్మనే సజ్జ బక్షాలు చేసింది. వాయిస్ ఓవర్ అయితే నేను ఇస్తున్నాను. సజ్జ బక్షాలు చూడండి, చాలా మెత్తగా వచ్చాయండి. ఆయిల్ పెద్దగా పీల్చుకోలేదు, చాలా తక్కువగా పీల్చుకున్నాయి. అయితే రెండు రకాలు చేసి చూపించింది. కొన్నేమో ఆయిల్లో కాల్చుకునేటట్టు, కొన్నేమో పెన్నం మీద చపాతీలాగా కాల్చేటట్టు చూపించింది చూడండి. రెండు చాలా మెత్తగా ఉన్నాయి. ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు ఇట్లా చపాతీలాగా కాల్చుకోవాలి. ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నది. ఒక గ్లాసు అదే ఉప్మా రవ్వ, సుజ్జి రవ్వ ఒక గ్లాసు, సేమ్ క్వాంటిటీ తీసుకుందండి. ఒక గ్లాసు రవ్వ, ఒక గ్లాస్ చక్కెర. రవ్వ తీసుకొని చక్కెర ఒక గ్లాస్ చక్కెర తీసుకుంది. సేమ్ క్వాంటిటీ అండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా సేమ్ తీసుకోండి, కప్పు అయినా గ్లాస్ అయినా ఏదైనా పర్లేదు. అయితే వాటరు ముందే మా అత్తమ్మ కలిపి పెట్టింది. రవ్వ చక్కెర పోసి వాటర్ పోసి చూడండి, రవ్వ చక్కెర పోసి కలిపి పొయ్యి మీద పెట్టిందండి. 1.5 గ్లాస్ వాటర్ పోసింది. ఒక గ్లాసు మళ్ళీ హాఫ్ గ్లాస్ పట్టింది వాటరు పోసి డైరెక్ట్ పెన్నం పొయ్యి మీద పెట్టిందండి. ఉండలేక కలిపి, ఉండలేకుండా కలిపింది. అది మొత్తం కలిసేటట్టు కలిపి పొయ్యి మీద పెట్టి అక్కడే ఉండి కలిపింది కొద్దిసేపు. ఒక 3 మినిట్స్లో అయిపోయిందండి, చాలా తొందరగా అయిపోయింది. మనం మళ్ళీ రవ్వ ఉడికిచ్చి చక్కెర ఉడికిచ్చి చేసిన దానికన్నా ఇలా తొందర అయిపోయింది. అలా అట్లా కలుపుతూ ఉండండి. కొంచెం నెయ్యి వేయాలి. ఆ నెయ్యి వేసింది మాత్రం చూపించలేదు, క్లిప్ మిస్ అయింది. ఒక స్పూన్ నెయ్యి వేసింది. అలా అయితే గడ్డ కట్టదు అని చెప్పండి. అలా కలుపుతూ ఉంది అన్నే, లేకపోతే గడ్డ కట్టిపోతుంది, అడుగు పడుతుంది అని చెప్పి అక్కడనే ఉండి కలిపింది. ఇది ఒక్కటే చిన్న ప్రాసెస్ అంతేగాని తొందర అయింది. ఒక్క 2 మినిట్స్లో అయిపోయిందండి అది. మనకు రవ్వ వాటరు మరలినంత సేపట్లో అయిపోయింది అది. చూడండి, అస్సలు ఉండలేకుండా అయింది అది. చాలా తొందర అయిపోతుంది. ఉండలు లేకుండా కలిపింది, మొత్తం దగ్గరుండి కలిపింది కాబట్టి ఉండలేదు. మీరు చేసుకున్న అలా ఉండలు లేకుండా కలుపుకోండి. అగో చూడండి, అస్సలు ఉండలేదు. అది ఇంకా చల్లగైన దగ్గర పక్కకెట్టుకోవాలి. ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసి పక్కకెట్టింది. ఇంకా చాలా తొందర అయిపోతుందండి, బాగా చేస్తుంది మా అత్తమ్మ. అయితే నేను పిండి మాత్రం నేను తడిపాను. పూరి పిండి తీసుకున్నాను. పూరి పిండి తీసుకొని చపాతీ పిండి కన్నా కొంచెం అంత గట్టి కాకుండా కొంచెం స్మూత్గా మెత్తగా తడపాలి. తడిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇలా తడిపి పక్కన పెట్టాలి. చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా తడిపితే సరిపోతుంది. ఇది రవ్వ కదండి, రవ్వ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇలాచి పౌడర్ అండి, ఒక చిన్న టిప్పు ఇలాచి పౌడర్కి. ఇలాచి పౌడర్ నా దగ్గర దంచింది లేకుండా కొంచెం చక్కెర, ఇలాచి పౌడర్ చపాతీల పీట మీద పోసి రెండు కలిపి చపాతీ కర్రతోనే రుద్దినండి. రుద్దితే మెత్తగా అయిపోయింది. అది ఇలాచి పౌడర్ వేసిన దానిలో ఇంకా చూడండి మెత్తగా అయిపోయింది పిండి. ఇప్పుడు చేస్తుంది. కొంచెం పిండి తీసుకుంది. పిండి తీసుకొని చాలా చిన్న చిన్నగా చేసిందండి. చాలా బాగా వచ్చినాయి. చాలా ఎక్స్పీరియన్స్ కదండి, అందుకే చాలా తొందరగా చేసింది. అలా కొంచెం పిండి తీసుకొని ఇశ్రమని కొంచెం రవ్వ అది మనం ఉడికించుకున్నాం కదా సజ్జను, అది పెట్టి దాన్ని ఇంకా సేమ్ ఇప్పుడు మనం పోలేలు భక్ష్యాలు చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్. కానీ ఇవి నేర్చుకునే వాళ్ళకి చాలా తొందరగా నేర్చుకుంటారండి. మనకు పప్పు భక్ష్యాలు చేయాలంటే కొంచెం అంత తొందరగా రాదు. ఈ భక్ష్యాలు చేయాలంటే చాలా తొందరగా వస్తుందండి. చాలా తొందరగా నేర్చుకుంటారు నేర్చుకునే వాళ్ళు. దీంతో ట్రై చేసుకోండి, నేర్చుకునే వాళ్ళు చాలా బాగుంటుంది, తొందరగా నేర్చుకుంటారు. ఇవైతే టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నేను షుగరు సేమ్ క్వాంటిటీ తీసుకున్నా. ఇంకా షుగర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. స్వీటు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. అలా కాల్చి అగో ఆయిల్ కొంచెమే పోసింది చూడండి. ఆయిల్ ముందే గరం అయ్యాక వేసి ఆయిల్లో కాల్చింది అది ఒకటి. చాలా తక్కువ పోసి చేస్తుందండి మా అత్తమ్మ అన్ని. ఆయిల్ అయితే తక్కువ, ఎక్కువ వంట నూనె అవుతుంది అని చెప్పి కాగిన నూనె అయిపోతుంది మళ్ళీ తినలేమని చెప్పి కొంచెం పోసేసింది. ఎంత మంచి కాలింది, ఎంత మంచిగా పొంగుతుంది చూడండి అది. ఇవి ఆయిల్లో కాల్చినవి ఒక 2-3 డేస్ మనం బయట పెట్టుకున్నా తినొచ్చండి, ఖరాబ్ కావు. అదే పెన్నం మీద కాల్చినవి అయితే వన్ డేనే ఉంటాయి, మరుసటి రోజే తినలేమండి అవి. అగో ఆయిల్ చపాతి మీద కాలుస్తుంది, చపాతీలాగా పెన్నం మీద కాలుస్తుందండి చూడండి. సేమ్ అదే ప్రాసెస్, కానీ ఇది పెన్నం మీద కాలుస్తుంది. పెన్నం మీద కాల్చి ఇంకా చూడండి అది రవ్వ ఉడికించినాం కదా, అస్సలు ఉండలేకుండా ఉంది. చేత్తోనే తీసేస్తుంది చూడండి, తిప్పేసింది. అది మళ్ళీ కొంచెం మంచిగా కాల్చుకోవాలి దాన్ని. అలా కాల్చుకొని కాలిపోయింది అది. ఇంకా తీసి పక్కన పెట్టుకోవాలి. అగా మంచిగా చూడండి ఎంత బాగున్నావో. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి.